Hi guys, నమస్తే and welcome to Hit TV. Triple R తర్వాత భారీ ప్రాజెక్ట్స్ లైన్ లో పెడుతున్నాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. మరి ఈ నేపథ్యంలో bollywood సినిమాలు కూడా చేస్తున్నాడు. అయితే ఇప్పుడు వార్ 2 సెట్స్ పై ఉండగానే మరో భారీ ప్రాజెక్ట్ కు ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర సినిమా చేస్తున్నాడు. కొరటాల శివ తెరకెక్కిస్తున్న ఈ సినిమా రెండు భాగాలుగా రానుంది. ఫస్ట్ పార్ట్ అక్టోబర్ 10న రిలీజ్ కానుంది. ఇక దేవర షూటింగ్ చివరి దశలో ఉండగానే Bollywood most awaited project War 2 shooting లో జాయిన్ అయ్యాడు ఎన్టీఆర్. ప్రస్తుతం ముంబైలో జరుగుతున్న యాక్షన్ షెడ్యూల్ తో బిజీగా ఉన్నాడు తారక్. ఈ వారం 10 రోజుల స్కెడ్యూల్ లో ఎన్టీఆర్, హృతిక్ రోషన్లపై కీలక యాక్షన్ సీక్వెన్స్ తెరకెక్కిస్తున్నారు. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ తో భారీ ప్రాజెక్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాడట bollywood బడా నిర్మాత కరణ్ జోహార్. ఇక రీసెంట్ గానే దేవర సినిమా నార్త్ థియేట్రికల్ రైట్స్ ను దక్కించుకున్నాడు కరణ్ జోహార్. ఇక అనిల్ తడానీతో కలిసి హిందీలో దేవర రిలీజ్ చేస్తున్నాడు. మరి ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ తో ఓ సినిమా చేయడానికి చర్చలు జరుపుతున్నాడట కరణ్ జోహార్. మరి ఈ విషయంలో దేవర సినిమా నిర్మాణ భాగస్వామిగా ఉన్న కళ్యాణ్ రామ్ తో రెగ్యులర్ టచ్ లో ఉంటున్నాడట. వార్ 2 రిలీజ్ అయ్యేలోపే ఎన్టీఆర్ తో ప్రాజెక్ట్ సెట్ చేయాలని చూస్తున్నట్లుగా బీటౌన్ వర్గాల సమాచారం. అయితే ఇప్పటికే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ తో ఓ సినిమా కమిట్ అయ్యాడు. ఎలాగో దేవర 2 ఉండనే ఉంది కాబట్టి ఇప్పట్లో కరణ్ తో తారక్ సినిమా చేస్తాడని ఖచ్చితంగా చెప్పలేం. వార్ 2 రిజల్ట్ ను బట్టి కరణ్ జోహార్ నిర్మాణంలో ఎన్టీఆర్ సినిమా చేసే ఛాన్స్ ఉంది. కానీ ఫ్యూచర్ లో యంగ్ టైగర్ మాత్రం bollywood పై కాస్త గట్టిగానే ఫోకస్ చేసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.